అంతో ఇంతో ఆశాజనకంగా ఉన్న బర్లీ పొగాకు సాగు కూడా ఈ ఏడాదితోటి పెట్టుబడులు తెలుసుకొని ఒడ్డున పడటమే కష్టం అనే పరిస్థితికి వచ్చింది. తిండి ఉంది కదా అని చెప్పి పీకల దాకా తింటే వాంతి కాక ఏమైంది మరి? అటువంటి పరిస్థితే బర్లీ పొగాకు రైతులకి ఎదురైంది. అదేంటో చూద్దాం. పొగాకు రైతులను వేధిస్తున్న కూలీల కొరత, భారమవుతున్న పెట్టుబడులు, ఆందోళనలో సాగుదారులు. పర్చూరు, జనవరి ఇరవై ఒకటి, ఆంధ్రజ్యోతి. ఈ వార్త శనివారం నాడు బాపట్ల ఎడిషన్లో వచ్చింది. వార్తలోకి వెళ్దాం. బర్లీ సాగుకు ఉమ్మడి ప్రకాశం జిల్లా రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందింది. ఐటీసీ వంటి కంపెనీలు సాగును ప్రోత్సహిస్తూ వస్తున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా దిగుబడితో పాటు ధర కూడా ఆశాజనకంగా ఉండటంతో బర్లీ సాగు విస్తీర్ణం పర్చూరు ప్రాంతంలో గణనీయంగా పెరిగింది. ఈ ఏడాది దాదాపు పర్చూరు వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలోని పర్చూరు, కారంచేడు, ఇంకొల్లు, యద్దనపూడి మండలాల్లో పదివేల హెక్టార్లకు పైగా బర్లీ పొగాకు సాగు చేశారు. దీనికి తోడు గత ఏడాది సాగు చేసుకున్న మిర్చికి తెగుళ్లు సోకటం, అరకొర దిగుబడులు, ధర లేకపోవడం, పెట్టుబడులు అధికంగా కావడంతో అధిక శాతం రైతులు బర్లీ సాగు వైపు మొగ్గు చూపారు. దీంతో గతంలో ఎన్నడూ లేని విధంగా అంతా బర్లీమయమే అన్నట్టు పొలాల మీద కనిపిస్తూ ఉంది. కౌలు పెట్టుబడులను కలుపుకొని ఎకరానికి లక్షకు పైగా రైతులు పెట్టుబడి పెట్టారు. ఈ ఏడాది వైట్ బర్లీ పొగాకు విస్తీర్ణం బాగా పెరగటం, పంట చేతికి అందే సమయం ఒకేసారి రావడంతో కూలీల కొరత ఏర్పడింది. సకాలంలో కూలీలు దొరక్కపోవడంతో ఆకులు ఎండిపోయే పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. గతంలో మూడు వందల నుంచి నాలుగు వందల లోపు ఉండే కూలీ ప్రస్తుతం వెయ్యికి పైగా పెరగటం ఇందుకు నిదర్శనం. దీంతో సకాలంలో కూలీలు దొరక్కపోవడం, కళ్ల ముందే చేతికి వచ్చిన పంట ఎండిపోవడంతో రైతులు దిగాలు చెందుతున్నారు. కూలీల కోసం రైతులు నానా అవస్థలు పడాల్సిన దుస్థితి నెలకొంది. దీంతో పొరుగు ప్రాంతాల నుంచి కూలీలను దిగుమతి చేసుకోవాల్సి వస్తుందని, పెట్టుబడులు గణనీయంగా పెరిగిపోతున్నాయని చెప్పి రైతులు వాపోతూ ఉన్నారు. పొగాకు అనేది లేబర్ ఇంటెన్సివ్ వ్యవహారం అనమాట. ఇటు బ్యార్నీ పొగాకు కానీ ఇటు బర్లీ పొగాకు కానీ రెండూ ఒకటే. కాకపోతే దాన్ని ఆకులు కొట్టిన తర్వాత బ్యార్నీలోకి ఎక్కిస్తారు, దీన్ని ఏమో ఆకుల్ని గుచ్చి ఎండగడతారు. అదొకటే తేడా, ఇంక ఈ ఏమీ తేడా లేదు. అంతా లేబర్ చేతుల మీదుగా నడవాల్సిన వ్యవహారం. దీ అటు పచాకు ఇప్పుడు బ్యార్నీ పొగాకు కానీ లేదంటే ఇటు బర్లీ పొగాకు కానీ ముందుగానే ముఠాలను మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం వేలావేరులో ముఠాలను మాట్లాడుకోకుండా ఇష్టం వచ్చినట్టు పొలం వేసుకొని పెంచుకుంటా పోయారు విస్తీర్ణాన్ని. దీంతో ఈ ఇబ్బందులన్నీ తలెత్తాయి అన్నమాట. మరి పడాలి కదా, ఒడ్డుకు చేరాలి కదా, అందుకని కూలి రేట్లు పెంచారు. ఎలా గిట్టుబాటు?